రైతు సోదరులకు స్వాగతం. భారత వాతావరణ శాఖ రైతులకు ఒక కీలక రిపోర్ట్ రిలీజ్ చేసింది. బంగాళాఖాతంలో, నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారుతూ ఉంది. దీని ప్రభావంతో రాబోయే మూడు రోజుల పాటు నెల్లూరు, చిత్తూరు, తమిళనాడు, అనంతపురం, కడప, కర్నూలు జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక ఉమ్మడి గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం. సముద్ర తీరంలో గంటకు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో పెను గాలులు వీచే అవకాశం ఉంది. ఉరుములు పిడుగులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ రిపోర్ట్ రిలీజ్ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి రాబోయే నాలుగైదు రోజుల పాటు దీని ప్రభావం చూపబోతా ఉంది. దాని కదలికలు ఎటువైపుగా ఉన్నాయి, ఎక్కడ తీరం దాటే అవకాశం ఉంది అనే దాని గురించి క్లారిటీ రావడానికి ఈ మధ్యాహ్నం రిలీజ్ చేయబోయే రిపోర్ట్లో దాని గురించి మరింత స్పష్టత రాబోతా ఉంది. ఇప్పటికే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో మూడు నుంచి ఐదు సెంటీమీటర్ల అతి భారీ వర్షాలు నమోదయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో రెండు నుంచి మూడు సెంటీమీటర్ల వర్షపాతాలు నమోదయ్యాయి. ఇక తెలంగాణలో కూడా ఉపరితల ఆవర్తనము వాయుగుండం ప్రభావంతో తొమ్మిది జిల్లాల్లో ఒక మోస్తరు వర్షాలు, మూడు జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. శుక్రవారం, శనివారం, ఆదివారం వరకు ఆంధ్రప్రదేశ్లోని ఏడు జిల్లాల్లో భారీ వర్షాలు, ఐదు జిల్లాల్లో మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు నమోదయ్యాయి. మీ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదైంది అనే వివరాలను ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి.